Bigg Boss Telugu season 9 day 5 episode 6 మొత్తంగా బోరింగ్ గా సాగిందని చెప్పాలి. టాస్కులు జరిగాయి కానీ నవ్వు రాలేదు. ఇక కెప్టెన్సీ టాస్క్ లో శ్రీజకు లక్ కలిసొచ్చిందనే చెప్పాలి. ఓనర్స్ గ్యాంగ్ ఆమెను డిస్టర్బ్ చేయలేదు. కానీ రాము ప్రియల్ని అందరూ కదిలించారు. కళ్యాణ్ పడాల బాగా ఆడినా చేత్తో సపోర్ట్ తీసుకోవటంతో అవుట్ అయ్యాడు. చివరకు శ్రీజ గెలిచి సంజనాను కెప్టెన్ చేసింది. bigg boss సంజనాను టెంపరరీ ఓనర్ గా కూడా ప్రకటించాడు. శ్రీజ గెలిచిన తర్వాత నేను కెప్టెన్ కాకపోయినా సంజనాను చేశా అంటూ డైలాగులు కొట్టింది. మనీష్ సంచాలక్గా కళ్యాణ్ రూల్ బ్రేక్ చూడలేదని ఇమ్ము పాయింట్ లేవదీశాడు. సంజన కెప్టెన్ రూమ్ లో లగేజ్ మార్చడానికి ఫ్లోరాను ఆర్డర్ చేసింది. కానీ ఫ్లోరా ధిక్కరించింది. ఇంతలో ప్రియా సంజన ఫుడ్ డ్రింక్ దొంగలించింది. మనీష్ శ్రీజ పవన్ తనుజాను డబుల్ ఫేస్ అంటూ అనటంతో తనుజ ఏడ్చేసింది. ఇమ్ము భరణితో సంజన మంచి మనసున్న అమ్మాయి కానీ అటెన్షన్ కోరుకుంటుందని చెప్పాడు. హరీష్ టాస్క్ గొడవతో సీరియస్ గా ఉండి భరణి గుడ్ మార్నింగ్ కు రిప్లై కూడా ఇవ్వలేదు. దీంతో భరణి హర్ట్ అయ్యాడనే చెప్పాలి. సంజన కెప్టెన్ గా తనకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసింది. అల్లం చట్నీ, దోశలు, ఇడ్లీలు అంటూ. తనూజ రేషన్ తక్కువని చెప్పగా పవన్ తో చిన్న వాగ్వివాదమే జరిగిందని చెప్పాలి. హరీష్ సంజన కూల్ డ్రింక్ దొంగిలించి ఫ్లోరా సాయంతో బాటిల్లో నింపేశారు. ప్రియా, హరీష్, ఫ్లోరా షేర్ చేసుకున్నారు కూడా. హరీష్ తన ఫుడ్ తాను వండుకోవటంపై bigg boss మందలించాడు. ఇక ఇదిలా ఉంటే స్కిట్ చేసి ఇంప్రెస్ చేస్తే కూల్ డ్రింక్ ఇస్తానని సంజన చెప్పగా బర్రెల బండి టాస్క్ వేశారు. కానీ నవ్వు రాలేదు. భరణి, సుమన్ శెట్టి, తనూజ, శ్రీజ బాగా చేసిన దొంగిలించిన డ్రింక్ ఇస్తేనే రివార్డ్ అంటూ సంజన మెలకపెట్టింది. హరీష్ మీరు దొంగతనాలు చేస్తే ఓకేనా అంటూ కౌంటర్ కూడా ఇచ్చాడు. సో అలా ఎపిసోడ్ ముగిసింది. వీకెండ్ లో నాగార్జున ఎవరికి క్లాస్ పీకుతాడో మరి చూడాలి.